మార్గశిర మాసంలో అత్యంత విశేషమైనటువంటి పర్వదినం, ప్రతి ఒక్కరి గృహంలో వాళ్ళ వంశాన్ని అభివృద్ధి చేసేటువంటి పర్వదినం సుబ్రహ్మణ్య షష్ఠి. దీనినే సుబ్బారాయుడు షష్ఠి అని కూడా పిలుస్తారు. కుమార షష్ఠి, స్కంద షష్ఠి అని అనేక అనేక పేర్లు దీనికి ఉన్నాయి. పరమేశ్వరుడి పుత్రుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భావం జరిగినటువంటి తిథి సుబ్రహ్మణ్య షష్ఠి అని పురాణాల ద్వారా తెలుస్తున్నటువంటి విషయం. అయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన్ని అందరూ ఆచరించవచ్చు, కానీ కొన్ని నక్షత్రాల వాళ్ళు తప్పకుండా ఈరోజు సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య కళ్యాణాన్ని వాళ్ళు చేసుకోవాలి. సర్పదోషం ఉన్నటువంటి వారు, సర్ప నక్షత్రాలు, రాహుకేతు నక్షత్రాల వాళ్ళు ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య కళ్యాణం తప్పకుండా చేసుకోవాలి. ఆ నక్షత్రాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా రాహు నక్షత్రాలు ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాల వారు, కేతు నక్షత్రాలు.